దిగ్గజ దర్శకుడు మణిరత్నం తెరకెక్కించిన చారిత్రాత్మక చిత్రం పొన్నియన్ సెల్వన్ 1. తమిళ చిత్ర పరిశ్రమలోని అగ్రతారలతో రూపొందిన ఈ చిత్రం భారతీయ భాషలన్నింటా పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయింది. తమిళులకు బాగా తెలిసిన చోళులు, పాండ్యుల చరిత్ర కావడంతో తమిళనాట బాక్సాఫీస్ ని షేక్ చేసింది PS1. కానీ ఇతర భాషల్లో ఆదరణ అంతంత మాత్రంగానే ఉంది. క్రమంగా ఈ చిత్రంపై ప్రేక్షకులకు అవగాహన కలిగించడంలో సక్సెస్ అయ్యారు నిర్మాతలు. దాంతో మెల్లగా ఇతర భాషల్లోనూ కలెక్షన్స్ ఊపందుకున్నాయి. రిలీజ్ అయిన 9 రోజుల్లో కశ్మీర్ ఫైల్స్ పాన్ ఇండియా స్థాయిలో 340 కోట్ల కలెక్షన్స్ సాధించి అందరినీ నివ్వెరపరిచింది. ఈ కలెక్షన్స్ ని తాజాగా PS1 cross చేయడం గమనార్హం. PS1 release అయిన 9 రోజుల్లో 355 కోట్ల కలెక్షన్స్ రాబట్టి తన ఆధిక్యతను చాటుకుంది. నెగటివ్ ప్రచారం జరిగినప్పటికీ ఈ రేంజ్లో కలెక్షన్స్ వసూలు కావడంతో మూవీ యూనిట్ కి అభినందనలు లభిస్తున్నాయి. తన డ్రీమ్ ప్రాజెక్టుగా మణిరత్నం పేర్కొన్న PS1 pan India స్థాయిలో ఆయన కల నెరవేర్చుతోంది. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే థియేట్రికల్ రన్ పూర్తయ్యే నాటికి 500 కోట్లను వసూలు చేయడం సాధ్యమే అంటున్నారు ట్రేడ్ పండితులు.